తూర్పు గోదావరి జిల్లా మండపేటలో టీడీపీ నేత వేగుళ్ల జోగేశ్వరరావు మీడియా సమావేశంలో తిరుపతి దేవస్థానంలో కల్తీ లడ్డూలు తయారీకి సంబంధించిన అంశాలను వెల్లడించారు. సుప్రీంకోర్టు ఆధ్వర్యంలోని సిట్ దర్యాప్తు నిజాన్ని నిర్ధారించిందని, నెయ్యిలో కల్తీ వేసి ప్రసాదాలు తయారు చేసినట్లు, ఆ అవినీతి కోసం లక్షల కిలోల నెయ్యి దుర్వినియోగం అయ్యిందని ఆయన చెప్పారు. వైసీపీ నేతలు దీనిపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని, నిజమని తెలుసుకుని స్వామివారికి క్షమాపణ కోరాలని హెచ్చరించారు. ఈ సమావేశంలో జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ నల్లమిల్లి వీర్రెడ్డి, యరగతపు బాబ్జీ, కర్రి తాతారావు తదితరులు పాల్గొన్నారు.
సిట్ అని ఒక ఎంక్వైరీ కమిషన్ ఏదైతే సుప్రీంకోర్టు వారు ఈ తిరుపతి లడ్డు విషయంలో వేశారో వారు మొత్తం రిపోర్ట్ దాఖలు చేయడం జరిగింది. శ్రీ వెంకటేశ్వర స్వామిని ఏ రకంగా అపచారం చేశారన్న విషయం కళ్ళకి కట్టినట్టుగా యావత్ భారతదేశానికి తెలియవచ్చింది. వెళ్ళినప్పుడు డైరెక్ట్గా సుప్రీంకోర్టే మేమే వేస్తామని చెప్పి వాళ్ళే సిబిఐ ఆధ్వర్యంలో ఒక ఎంక్వైరీ కమిటీ వేసి మరి ఆయన కోట్లాది రూపాయల్ని లంచంగా తీసుకుని మళ్ళీ బ్యాంకు నుంచే ట్రాన్స్ఫర్ చేశారని చెప్పి కూడా సిట్టు చాలా క్లియర్గా చెప్తూ, ఎటువంటి మరి అర్హత లేనప్పటికీ ఆ అర్హతలన్నీ కూడా తప్పించేసి మరి ఏ రకంగా మాకు.
నామినేషన్ల తుది గడువుకు ముందుగా 37 మంది.